లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే ప్రతిసారి అంటే ఎన్నికలు ప్రారంభం కాగానే, అంటే ఎన్నికలు రాగానే పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలలో ఏంటంటే పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఎన్నికలలో హామీ ఇవ్వడము, ఈ ఎన్నికలలో అయిపోయినాక ఎన్నికలలో గట్టెక్కి గెలిచినాక నాయకులు ఆ విధంగా ఆలోచన చేయకపోగా కాలక్షేపం చేసుకుంటూ మళ్ళీ ఐదు సంవత్సరాలు గడిపించడం జరుగుతుంది. ఈసారి మనం చూసుకున్నట్టయితే కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు తన అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఈసారి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ఏది ఏమైనా పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు నిర్వహిస్తానని చెప్పి హామీ ఇచ్చి ఆ విధంగా ఆలోచన చేయకుండా కార్పొరేషన్ చేస్తా, కొత్తగూడెం కార్పొరేషన్ చేస్తా, లక్ష్మీదేవిపల్లి మండలాన్ని కలుపుతా, చుంచుపల్లి మండలాన్ని కలుపుతా, సుధనగర్ మండలాన్ని కలుపుతా అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ఏదైతే ఈ ప్రయత్నాలు ఉన్నాయో వాటిని మానుకొని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, తక్షణమే పాల్వంచ మున్సిపాలిటీకి ఎన్నికలు నిర్వహించాలి. ఎందుకంటే చుంచుపల్లి, లక్ష్మీదేవిపల్లి ఈ మండలాలన్నీ కూడా పూర్తిగా ఏజెన్సీ మండలాలు. ఈ మండలాలలో కొన్ని కొన్ని గ్రామాలను తీసుకొచ్చి దీంట్లో విలీనం చేస్తామంటే అసలు అది ఆ విలీనం జరగాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి, పార్లమెంట్లో చట్టం కావాలి. కానీ అవేమీ లేకుండా నేను రాత్రికి రాత్రి ఎన్నికలు పెడతా అనే ఆలోచన ఏదైతే ఉందో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలని మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను హితవు పలుకుతున్నాను. ఏదైతే పాల్వంచ మున్సిపాలిటీకి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నటువంటి ఈ మున్సిపాలిటీలో కనీసము చెత్త డంపింగ్ యార్డు చేసుకోవడానికి డంపింగ్ యార్డు లేనటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో పాల్వంచ మున్సిపాలిటీ ఉంది. ఒక డంపింగ్ యార్డు ఏర్పాటు చేయండి. ఆ డంపింగ్ యార్డు పోతే అక్కడ నుంచి వచ్చే దుర్వాసన వల్ల ఆ చుట్టుపక్కల ప్రజలు మేము నానా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి ఏదైతే ఈ స్వచ్ఛ భారత్ డ్రైవర్లు పేపర్లు పోయి అక్కడ డంపింగ్ చేయడానికి పోతుంటే అక్కడ గొడవలు జరుగుతున్నాయి. వాటికి అయినా కూడా వాళ్ళు ఎంతో సహనంతో ఆ యొక్క డంపింగ్ యార్డ్లో అక్కడ డంప్ చేస్తున్నారు. వాళ్ళకి కొత్తగూడెము, ఇల్లెందు, మణుగూరు మున్సిపాలిటీలలో జీతాలు ఇస్తున్నారు. కానీ కనీసం ఈ పాల్వంచలో స్వచ్ఛ భారత్ డ్రైవర్లకు కానీ హెల్పర్లకు కానీ జీతాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితిలో ఉన్నది. ఇటువంటి సమస్యలు మేము ప్రజల పక్షాన పోరాడతామని చెప్పి చెప్పుకునే నాయకులు తక్షణమే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. అదే రకంగా మనం చూసుకున్నట్టయితే లక్షల రూపాయల నిధులను వెచ్చించి రోడ్లు అని చెప్పి నానా హంగామా చేసుకుంటా రోడ్లను వేస్తున్నారు. కానీ వాటి పక్కన ఉన్నటువంటి సైడ్ డ్రైనేజీలను మర్చిపోతున్నారు. ఇప్పుడు రోడ్లు వేస్తారు, రోడ్లు వేసిన వెంబటే మళ్ళీ ఆ రోడ్లు అయిపోతాయి. రోడ్లు అయిపోయినాక మళ్ళీ సైడ్ డ్రైనేజీ కావాలంటే మళ్ళీ డ్రైనేజీల కోసము మళ్ళీ మళ్ళీ రోడ్లని తవ్వే పరిస్థితి ఏర్పడుతున్నది. అంటే ఒకసారి డ్రైన్లు వేయటము, ఒకసారి రోడ్లు వేయటము, అంటే ఇవి ఎవరిని బతికించడానికి? కేవలం కాంట్రాక్టర్లను బతికించడానికి.